హాయ్ అండి, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందరి మనసుల్లో ఈ సౌజన్య ఉండాలి అని నేను కోరుకుంటున్నానండి. యూట్యూబ్ ఛానల్ ద్వారా అనేక మంది నా వీడియోస్ చూస్తున్నందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది. ఈరోజైతే నేను వేడి వేడిగా చామగడ్డ పులుసు వేసి చూపిద్దాం అనుకుంటున్నానండి. ఈ చామగడ్డ పులుసు కూడా తింటే ఆరోగ్యానికి చాలా మంచిది. మనకి ఈ మోకాళ్ళలో జిగురు ఉంటుంది కదండి, ఈ జిగురు అనేది ఈ చామగడ్డ ద్వారా పడుతుందంట. ఆరోగ్యానికి చాలా మంచిది. అప్పుడప్పుడు వారంలో 1-2 సార్లు అయితే చామగడ్డ పులుసు అయితే పెట్టుకొని చూడండి. మేమైతే చామగడ్డ పులుసు బాగానే పెట్టుకుంటామండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ముందుగా అయితే చామగడ్డలన్నీ ఉడకపెట్టుకొని పైన పొట్టంతా ఒలిసేసుకొని సన్నగా కట్ చేసుకోవాలండి. నేనైతే దుంపలు దుంపలుగా వేయను, చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేస్తానన్నమాట. కోడిగుడ్లు అయితే ఉడకపెట్టుకుంటానండి. గుడ్లు కూడా వేస్తాను దాంట్లో, అది మీ ఇష్టం, కోడిగుడ్లు వేసుకునేది వేసుకుంది అనేది. పులుసు మాత్రం చిక్కగా పెట్టుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. కొంచెం బెల్లం వేయాలండి దీంట్లోకి. బెల్లం వేస్తే మాత్రం చామగడ్డ పులుసు అంత అద్భుతంగా అమోఘంగా ఉంటుంది. బెల్లం లేకపోతే టేస్ట్ అయితే ఉండదండి. ఈరోజు మార్నింగ్ అయితే మాది చామగడ్డ పులుసు అనమాట. ఈ పులుసు పెట్టేటప్పుడు ఖచ్చితంగా నేనైతే వీడియో తీయాలి అనుకున్నా, తీస్తా మొదలుపెట్టాను. ఇదిగోండి, ఒక గిన్నె పెట్టుకోవాలి. ముందైతే ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, టమాటా అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. ఈ గిన్నె పెట్టిన తర్వాత ఆయిల్ వేసుకొని దానిలోకి ఆయిల్ హీట్ అయిన తర్వాత తాలింపు దినుసులు అయితే వేసుకోవాలండి. మార్నింగ్ టైం కదా, అంతా హడావిడి హడావిడిగా ఉంటుంది, పని బాగా కంగారుగా ఉంటుంది. అయినా సరే ఈ చామగడ్డ పులుసు పెట్టినప్పుడు వీడియో చేసి అప్లోడ్ చేయాలి అనుకున్నా ఈరోజైతే మాత్రం వీడియో తీయటం జరుగుతుంది. తాలింపు దినుసులు మంచిగా అయితే వేగాలి. వేగిన తర్వాత దీనిలోకి కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి వేసేసుకోవాలండి. కరేపాకు లేకపోతే ఏ కూర కూడా కమ్మదనం ఉండదు. కరేపాకు మాత్రం కమ్మని వాసన, సువాసనతో ఉండేటట్లుగా ఉంటుందండి. కూరల్లోకి వేసుకుంటే చాలా మంచిదన్నమాట. ఖచ్చితంగా కరేపాకు కూడా వేసుకోవాలి. ఇదిగోండి, కరేపాకు అయితే మా వారైతే కడిగి అలా వేస్తున్నారనమాట. వేసేటప్పుడు ఏమంటున్నారంటే, మన చెట్టు కరేపాకు చాలా మంచి సువాసన వస్తుంది, అబ్బా ఎంత కమ్మని వాసన వస్తుందో, బయట నుంచి కొనుక్కొచ్చిన కరేపాకు అంత స్మెల్ అనిపించదు, మనం ఇంట్లో కరేపాకు మాత్రం కమ్మని వాసన వస్తుంది అంటున్నారు అనుకుంటా. అలాగా ఒక చెయ్యి అయితే పడుతుందండి మా వారిదైతే వంట చేసేటప్పుడు. అలా వేసి వెళ్ళారనమాట. దీనిలోకి కొంచెం పసుపు, ఉప్పు వేసుకోవాలి.
ఈ ఉల్లిపాయ పచ్చిమిర్చి మాత్రం మంచిగా మగ్గాలండి ఈ ఆయిల్లో. కొంచెం అన్నీ ఒక్కసారి అలా కలిపేసుకొని మూత పెట్టి కొంచెం సేపు మెత్తగా మగ్గించుకోవాలన్నమాట. ఏ పులుసు అయినా సరే పులుసు చేసేటప్పుడు మనం ఒక్క టమాటా అండి, ఒక్క టమాటా ఎక్కువ కాకుండా ఒక టమాటా వేసుకుంటే బాగుంటుంది. టేస్ట్ కోసమని వేస్తానన్నమాట. ఉల్లిపాయలు అయితే మగ్గిపోయాయి. ఇప్పుడు దీనిలోకి కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా యాడ్ చేస్తున్నానండి. టమాటా ముక్కలు వేసేసాను. అన్నీ కలుపుకొని మళ్ళా మూత పెట్టి కాసేపు మగ్గించుకోవాలండి. మేమైతే ఈరోజు చామగడ్డ పులుసు వేసుకున్నాము. మరి మీ ఇళ్లల్లో ఏమేం కూరలు చేసుకున్నారు నాకైతే తెలియపరచండి, కామెంట్లో పెట్టండి. రోజు చూస్తూ ఉంటారు కదండి వీడియోస్ అయితే, మరి కామెంట్స్ ఏమన్నా వస్తాయి ఏమో అనుకుంటే నాకైతే తక్కువే వస్తాయి కామెంట్స్. ఎందుకని అప్పుడప్పుడు ఏమైనా కామెంట్స్ పెడుతూ ఉంటే నేను కూడా ఆన్సర్ చేస్తాను కదండి. ఈ టమాటా ముక్కలు కూడా మగ్గిపోయాయండి. మగ్గిపోయిన తర్వాత దీంట్లోకి ఇదిగోండి చామగడ్డ ముక్కలు చూసారుగా. నేనైతే దుంపలు దుంపలు వెయ్యను, ఎందుకంటే కొంచెం తీసుకోవటమే కొంచెం చిన్న సైజులో తీసుకుంటా. అవి కూడా కొంచెం ముక్కల్లాగా కట్ చేసి వేస్తానండి. చామగడ్డలు ఉడకపెట్టేటప్పుడు కూడా ఇసుక ఉంటుంది, మట్టి ఇసుక ఉంటుంది కదా, నీట్గా శుభ్రంగా కడిగేసి అప్పుడు కుక్కర్లో వేసి ఒక 3 విజిల్స్ రానిస్తాను. మెత్తగా ఉడికిపోతాయి కదా, పైన పొట్టు తీసేస్తాం, ఇంకా చిన్న ముక్కల్లా కట్ చేస్తాం. కూరలోకి సరిపోను కారాన్ని వేసుకోవాలి. ఉప్పు ముందే వేసాను కదండి, ఉల్లిపాయల్లో వేసా కాబట్టి ఇప్పుడు కారం అయితే యాడ్ చేశాను. ఒకసారి అన్నీ కలుపుకున్న తర్వాత చింతపండు పులుసుని పోసుకోవాలండి. చింతపండు అయితే కూరకు మనకి కూర టేస్ట్ని బట్టి కొంచెం నానపెట్టుకుంటే, నాని ఉందనుకోండి ఈజీగా మనకి పులుసు మంచిగా వస్తుందన్నమాట పోసుకోవడానికి. కొంచెం మగ్గిన తర్వాత ముక్కలన్నీ కూడా ఇప్పుడు పులుసు పోసుకోవాలండి, చింతపండు పులుసుని. నేను ఎప్పుడు పులుసు పోసినా కానీ కొద్దిగా చింతపండు నానబెట్టి అప్పటికప్పుడు ఫ్రెష్గా వండుతానన్నమాట. బాగా టేస్ట్ ఉంటాయి మా కూరలు అయితే.
చింతపండు కూడానండి అంతా ఒకేసారి ఈయన ఒక 10 కేజీలో, ఒక 7 కేజీలో అలా తెస్తారనమాట. 2 సంవత్సరాలకు ఒకసారి. నేను అన్నీ కూడా క్లీన్ చేసేసి ఫ్రిడ్జ్లో పెడతాను. ఫ్రిడ్జ్లో పెట్టి ఎప్పుడు కావాలో అప్పుడు తీసుకుంటాను. అందుకని కలర్ కూడా షేడ్ అవ్వదు. కలర్ నల్లగా ఉండదు, తెల్లగా ఉంటుంది. ఎప్పుడు కొత్త చింతపండులాగా ఉంటుందన్నమాట. పులుసు కూరలు తింటే మనకి ఆరోగ్యానికి మంచిదండి. చాలామంది కొంతమంది ఇగురు కూరలు, ఫ్రైలు అవి ఇవి అంటారు, కానీ అలా కాకుండా అప్పుడప్పుడు పులుసు కూరలు కూడా తినాలి. ఒక్కసారి ఉప్పు అయితే చూస్తున్నానండి, సాల్ట్ సరిపోయిందా లేదా అన్నట్టుగా. కొంచెం హై ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇప్పుడు మూత పెట్టి కూరని కుత కుతమనేటట్టుగా ఉడికించుకోవాలండి. మంచం దగ్గరకు అయిపోవాలన్నమాట కూర, చిక్కదనంగా రావాలి. అప్పుడప్పుడైతే ఒక్కసారి అలాగా కలుపుతూ ఉంటానండి, ఎందుకంటే అడుగంటుతుందేమో మాడిపోతుంది అన్నట్టుగా మూత తీసి మధ్య మధ్యలో కలపాలి. ఏ లోపైతే నేను గుడ్లు అయితే మాత్రం అండి అన్నంలో ఉడికేటప్పుడు, అన్నం ఉడికేటప్పుడే అన్నంలో వేసేస్తాను బాయిల్డ్ ఎగ్స్. ప్రతిరోజు కూడా ఒక 3 గుడ్లు అయితే బియ్యం కడిగి పెట్టంగానే దానిలో వేసేస్తానండి. అవి కూడా ఉడికిపోతాయి కదా. ఆ గుడ్లు తీసేసి ఇట్లా పొట్టు ఒలిసేసి మధ్య మధ్యలో గనుపులు పెట్టి ఎగ్స్ కూడా పులుసులో వేసేసాను. రోజు ఎందుకు గుడ్డు అవసరమా అంటే మా ఆయన ఏమన్నా లేదు ఎగ్ తినాల్సిందే, ఎగ్ తింటే మంచిది హెల్త్కి, బాయిల్డ్ ఎగ్ ఏదో ఒకటి, బాయిల్డ్ ఎగ్ మాత్రం ఖచ్చితంగా ఉండాల్సిందేనండి మాకైతే. ఈ మధ్య బాగా అలవాటయింది. అంతకుముందు నేను వండేదాన్ని కాదులే, కానీ ఈ మధ్య మాత్రం లేదు లేదు ఖచ్చితంగా ఎగ్ ఉండాల్సిందే అని చెప్పి అయిపోగానే తీసుకొస్తున్నారనమాట. అందుకని గుడ్లు ఈరోజు అయితే పులుసులో వేసేసాను. పులుసు చూసారుగా ఎలా ఉడుకుతుందో, కుతకుతలాడుతూ మంచిగా అలా ఉడకాలన్నమాట. పులుసు ఉడుకుతుంటేనే ఇంట్లో కమ్మని సువాసన వస్తూ ఉంది, మంచి స్మెల్. అందరూ తినరు చామగడ్డ పులుసు ఏంటి, కాకరకాయ పులుసు ఏంటి, కంద పులుసు ఏంటి అని అనుకుంటారు, కానీ అసలు వాటిల్లో టేస్టు మళ్ళా తింటే వదలరండి, అంత బాగుంటాయి అన్నమాట. మా ఆయనకైతే ఎక్కువ పులుసులు అంటేనే ఇష్టం అండి, బాగా ఇష్టపడతారు ఆయన. ఇదిగోండి బెల్లం అయితే కొంచెం తరిగి పక్కకు పెట్టాను. ఈ కూరలోకి ఖచ్చితంగా బెల్లం వేయాల్సిందేనండి పులుసులోకి, బెల్లం లేకపోతే టేస్ట్ ఉండదు. అందుకని కొద్దిగా బెల్లం వేస్తే తీపిదనం తగిలితే పులుసు కమ్మగా ఉంటుందన్నమాట. అన్నంలో మనం కలుపుకొని తింటూ ఉన్నప్పుడు ముద్ద ముద్దలోకి ఆ తీపిదనం లైట్గా, మరీ ఎక్కువ కాదు మరీ తక్కువ కాదు, కొంచెం స్వీట్నెస్ అనేది తగులుతుంటే బాగుంటుందండి.
నేనైతే పులుసు అంతా ఉడికిపోయిన తర్వాత స్టవ్ ఆపేసే ముందు కొంచెం ముందు వేస్తానండి బెల్లం. వేసేసి ఒకసారి కలిపేసి అలాగా స్టవ్ ఆపేస్తానన్నమాట. ఇంకా అదే కరిగిపోతుంది కదా. ముందు వేసామనుకోండి ఆ తీపిదనానికి ముక్కలు ఉడకవు, అందుకని లాస్ట్లో వేసుకోవాలి బెల్లం ఎప్పుడైనా సరే. చూసారుగా పులుసు అయితే మాత్రం చిక్కగా దగ్గరకు అయిపోయింది. స్టవ్ ఆపేయటమే. ఇంకా వేరే గిన్నెలోకి అయితే వేరే గిన్నెలోకి షిఫ్ట్ చేశానండి నేను కర్రీ వచ్చేసి. మా ఆయనకైతే బాక్స్ పెట్టి పంపించేసాను ఆయన్ని. ఇంకేముంది, నా కొడుకు ఒక గుడ్డు నాకు ఒక గుడ్డు అనమాట. అంత పులుసు వేసేసుకొని తినేస్తాము మధ్యాహ్నం అన్నం టైంకి. కమ్మగా టేస్ట్గా అద్భుతంగా అమోఘంగా ఉండే చామగడ్డ పులుసు రెడీ అయిపోయిందండి మా ఇంట్లో. వీడియో నచ్చితే మాత్రం వీడియోకి లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్స్ ఏమైనా ఉంటే తెలియపరచండి. యూట్యూబ్ ఛానల్లో నా ఛానల్ కొంచెం గ్రో అవ్వటానికి హెల్ప్ చేయండి. యూట్యూబ్ ఫ్యామిలీ ద్వారా అందరూ నాకు కొంచెం కొంచెం పరిచయం అవుతున్నారు. వాళ్ళందరూ మంచిగా ఉండాలి, వాళ్ళందరి మనసుల్లో నేను ఉండాలి. మీ సౌజన్య అండి. మీరు కూడా మీ ఇళ్ళల్లో ఇలాగే చేసుకొని చూడండి, టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. మీరు చేసుకున్న తర్వాత నాకైతే కామెంట్ ద్వారా తెలియపరచండి. సేమ్ ఇలాగే పెట్టుకొని చూడండి.